Vamsi TV ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ఈ ఎపిసోడ్లో ముఖ్యంగా సనాతన ధర్మానికి ఏ విధంగా స్త్రీలు అంకితమై వ్యవహరించారు, వారు ఏ విధంగా జీవన సాఫల్యాన్ని పొందారు అనే విషయాన్ని చర్చించుకోవచ్చు మనం. నిజానికి వేదాలు అందరూ చదవకూడదు, స్త్రీలు అసలే చదవకూడదు, శూద్రులు చదవడానికి అవకాశమే లేదు అనే అభిప్రాయాలు ఎక్కడి నుంచి వచ్చావో కానీ నిజంగా మన ధర్మాన్ని తెలుసుకోవడానికి చాలా ఇబ్బంది కలిగించాయని నా భావన. వేదం అందరిది, అందరిది అంటే మనుషులందరిది అన్నమాట. మనుష్యమాత్రుడు ఎవడైనా జ్ఞానాన్ని సంపాదించాలి. కాబట్టి అతనికి వేదం మీద అధికారం ఉంది, వేదాధికారం ఉంది. భగవంతుడు అందరివాడు గనక ఈ సృష్టిని భగవంతుడు మనకు అనుభవించడానికి, సుఖదుఖాలు అనుభవించడానికి ఈ సృష్టి చేశాడు గనక అట్లే వేదాన్ని కూడా భగవంతుడు మనకు ప్రసాదించాడు. ఇందులో ఒక ముఖ్యమైనటువంటి మంత్రం వింటే స్త్రీలు వేదాన్ని చదవచ్చునా, శూద్రులు వేదాన్ని చదవచ్చునా, సనాతన ధర్మానికి స్త్రీలు అంకితం కావచ్చునా అనే విషయాలు మనకు అవగతమవుతాయి. యథేమాం వాచం కళ్యాణీమావదా ఆవదాని జనేభ్యః బ్రహ్మరాజన్యాభ్యాం శూద్రాయ చ అర్యాయ చ స్వాయ చ అరణాయ. ఇది వేదమంత్రం. ఎంత బాగా చెప్పాడు చూడండి. భగవంతుడే స్వయంగా వేదం ద్వారా మనకు ఉపదేశం చేస్తూ ఉన్నాడు. ఏదైతే నా చేత కళ్యాణప్రదమైనటువంటి వేదం అందివ్వబడిందో, ఈ వేదవాక్కులు అందివ్వబడ్డాయో, ఇవి బ్రహ్మరాజన్యాభ్యాం, బ్రాహ్మణుల కోసము, అంటే బ్రాహ్మణ వర్ణం, బ్రహ్మజ్ఞానం కలిగిన వారి కోసం ఈ వేదం ఉన్నది. అంతేకాదు రాజన్యాభ్యాం, రాజుల కోసము, రాజులు కూడా ఈ వేదాలను చదువుకోవాలి, వేదవాక్కులు వినాలి, వేదంలో ఏముందో తెలుసుకోవాలి. తర్వాత బ్రహ్మరాజన్యాభ్యాం శూద్రాయ చ అర్యాయ చ, శూద్రులు అన్నాడు ఇక్కడ చూడండి. శూద్రుల కోసం కూడా ఈ వేదం ఉన్నది. ఈ కళ్యాణప్రదమైనటువంటి వేదాన్ని శూద్రులకు కూడా అందిస్తున్నాను. శూద్రాయ చ ఆర్యాయ చ, అర్యాయచ అన్నాడు. అంటే ఆర్యుల కోసము, వైశ్యుల కోసం కూడా ఈ యొక్క అంటే నాలుగు వర్ణాల వారి కోసము ఈ వేదం ఇవ్వబడింది. కేవలం బ్రాహ్మణులకే కాదు, వర్ణ బ్రాహ్మణులకే కాదు, బ్రహ్మజ్ఞానం కలిగిన వారికే కాదు, క్షత్రియులకు, వైశ్యులకు, శూద్రులకు అందరికి కూడా ఈ వేదం ఇవ్వబడింది. అరణాయ చ స్వాయ చ అరణాయ అన్నాడు ఇక్కడ. తర్వాత ఇక్కడ స్త్రీల కోసము, స్వాయ స్త్రీలు అన్నమాట, స్త్రీల కోసం కూడా ఈ వేదవాక్కులు ఉన్నాయి, వేదం ఇవ్వబడింది. అంతేకాదు దాసదాసి జనానికి కూడా, అంటే సేవకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం కూడా ఈ వేదము ఇవ్వబడింది. అంటే వేద ధర్మాన్ని ఎవరైనా వారు అవలంబించవచ్చు అనే విషయం వేదం ద్వారా మనకు చెప్పబడి ఉన్నది. కాబట్టి సనాతన ధర్మాన్ని, సనాతన ధర్మానికి పట్టుగొమ్మగా నిలబడ్డటువంటి వేదాన్ని అధ్యయనం చేసినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. పూర్వకాలం లోపల చాలామంది వేదాధ్యయన పరులు ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. మైత్రేయి కానీ, కాత్యాయని కానీ, గార్గి కానీ, పౌలోమి కానీ, ఇటువంటి స్త్రీలు ఎంతోమంది వాళ్ళు ఈ వేదాధ్యయనం చేసినటువంటి వాళ్ళు ఉన్నారు, స్వాధ్యాయం చేసినటువంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఉపదేశం చేసినటువంటి వాళ్ళు ఉన్నారు. మరి ఇంద్రాణి ఆ పేరు ఒక ఋషి పేరు అన్నమాట, ఋషి స్త్రీ, స్త్రీ ఋషి పేరు ఆమె, ఇంద్రాణి అని పేరు అన్నమాట, పౌలోమి అని పేరు అన్నమాట. మైత్రేయి, గార్గి, కాత్యాయని వీళ్ళందరూ కూడా వేదాధ్యయనం చేసినటువంటి వాళ్ళు. కాబట్టి వీళ్ళు సనాతన ధర్మాన్ని ప్రచారం చేసినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. నిజానికి ఒక్కసారి మనం బృహదారణ్యకోపనిషత్తును పరిశీలించినట్టయితే అందులో మైత్రేయి యాజ్ఞవల్కుని యొక్క అర్ధాంగి. యాజ్ఞవల్కుడు నేను సన్యాసాశ్రమంలో ప్రవేశించడానికి వెళుతూ ఉన్నాను, నా యొక్క ఆస్తిపాస్తులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీరు తీసుకోండి అని ఆయన మైత్రేయికి, తర్వాత కాత్యాయనికి ఆయన అందజేయాలనుకుంటాడు. అప్పుడు మైత్రేయి యాజ్ఞవల్కుణ్ణి ఓ ప్రశ్న వేస్తుంది, మీరు ఎందుకు సన్యాసాశ్రమంలో ప్రవేశిస్తున్నారు అని. మాతో కలిసి ఉన్నారు కదా, ఇక్కడ ఈ వానప్రస్థంలో సరిపోదా ఏమి, దేనికోసం మీరు సన్యాసాశ్రమంలో ప్రవేశిస్తున్నారు అని అడిగితే మోక్షం కోసము అని ఆయన సమాధానమిస్తాడు. అప్పుడు ఆమె ప్రశ్నిస్తుంది, మోక్షం మీ పురుషులకైనా స్త్రీలకు వద్దా, స్త్రీలకు అవసరం లేదా మోక్షం, మోక్షానికి వీరు అర్హులు కారా అని మైత్రేయి యాజ్ఞవల్కుణ్ణి ప్రశ్నిస్తుంది. అప్పుడు యాజ్ఞవల్కుడు ఆయన ఆనందంతో మాట అంటాడు. ఆయనకేమీ కోపం రాదు. మోక్షం అనేది మానవ మాత్రులందరికీ కూడా అవసరమే ఏమి అని అంటాడు. మరి ఆ మోక్షం ఎట్లా లభిస్తుంది? మోక్షం కావాలంటే ఏం చేయాలి? మోక్షం కోసము ఏం చేయాలి అని గట్టిగా మైత్రేయి యాజ్ఞవల్కుణ్ణి అడుగుతుంది. అప్పుడు యాజ్ఞవల్కుడు ఏమంటాడంటే, హే ప్రియా, హే ప్రియే అంటాడు, ఓ ప్రియురాలా అంటాడు. అంటే ప్రియమైన ఆలు అన్నమాట, ప్రేమ కలిగినటువంటి దానా, నువ్వెంత మంచి ప్రశ్న వేశావు. మరి మోక్షం రావాలంటే ఏం చేయాలని నువ్వు అడిగావు, ఇది గొప్ప ప్రశ్న అని ఆయన ఆత్మావారే ద్రష్టవ్యో శ్రోతవ్యో మంతవ్యో నిధిధ్యాసితవ్యో అని ఆయన ఒక చక్కని మాటలు ఆమెకు ఉపదేశిస్తాడు. ఇంత ఆత్మావారే నీవు మొట్టమొదలు ఏం చేయాలి? ఆత్మావారే ద్రష్టవ్యో, ఆత్మను తెలుసుకోవాలి. ఏమి నీవెవరో తెలుసుకోవాలి, పరమాత్మ ఎవరో తెలుసుకోవాలి. ఇక్కడ ఆత్మావారే ద్రష్టవ్యో అంటే పరమాత్మ గురించి తెలుసుకోవాలి. అంతేకాదు శ్రోతవ్యో, భగవంతుని గురించి ఋషులు పెద్దలు పండితులు చెప్పిన మాటలు వినాలే. ద్రష్టవ్యో శ్రోతవ్యో మంతవ్యో, చెప్పినటువంటి మాటలను ఆలోచించాలే. మా మననం అన్నమాట, మంతవ్యం అంటారు దాన్ని. కాబట్టి భగవంతుని గురించి తెలుసుకోవాలి, భగవంతుని గురించి పెద్దలు చెప్పినటువంటి మాటలు వినాలి, తర్వాత ఆ చెప్పినటువంటి మాటల్ని బాగా ఆలోచించాలి. అంతేకాదు నిధిధ్యాసిత అంటాడన్నమాట. అంటే ఏమిటి? ధ్యానం చెయ్యాలి, ధ్యానంలో ఉంచుకోవాలి. అవి ఒట్టిగా వినడమే కాదు, ఆ మాటల్ని ధ్యానంలో ఉంచాలి. ఆ విధంగా నిధిధ్యాస ఎప్పుడైతే ఏర్పడుతుందో, ధ్యాన పుష్టి ఎప్పుడైతే ఏర్పడుతుందో అప్పుడు భగవంతుని సాక్షాత్కారం కలుగుతుంది. భగవంతుని సాక్షాత్కారం ఎప్పుడైతే కలుగుతుందో అప్పుడే మోక్షం వస్తుంది అని యాజ్ఞవల్క్యుడు చెప్పడం వల్ల ఆమె ఎంతో సంతోషపడుతుంది. ఈ విధంగా మనకు బృహదారణ్యకోపనిషత్తులో ఈ మైత్రేయి యాజ్ఞవల్క్యుల యొక్క సంవాదంలో మనకు తెలుస్తున్నది ఏమిటి అంటే, సనాతన ధర్మానికి అంకితమైనటువంటి వారు, ముక్తిని కాంక్షించినటువంటి వాళ్ళు, భర్తకు తోడుగా ఉన్నటువంటి వాళ్ళు, నిజంగా సహధర్మచారులు అన్నమాట. అంటే తోడుగా ఉండి ధర్మాన్ని నిర్వహించడం అన్నమాట.
అది ధర్మానికి బద్దులైనటువంటి వారు ఎంతోమంది స్త్రీలు ఉన్నారు. అటువంటి స్త్రీలలో మైత్రేయి ఒకరు అని ఈ సందర్భంగా మీకు మనవి చేస్తూ ఉన్నాను. అంతేకాదు, యాజ్ఞవల్కునికి సంబంధించినటువంటి ఆ జ్ఞానం చాలా గొప్పది. యాజ్ఞవల్కుడు బృహదారణ్యకోపనిషత్తులో గొప్ప హీరో ఆయన. మీకు ఇంకొక సంఘటన చెప్తాను ఈ సందర్భంగా గార్గి గురించి. జనకుడు గొప్ప సభ ఏర్పాటు చేశాడు. సభ ఏర్పాటు చేసి పండితులని, చాలామంది బ్రాహ్మణులను, బ్రహ్మవేత్తలను చాలామందిని ఆహ్వానించాడు సభకు. ఆహ్వానించి ఆయన ఏం చేశాడంటే, అందరూ వాదోపవాదాలు చేసిన తర్వాత చక్కగా ఆయన ఒక ప్రతిపాదన చేశాడు. అంతకుముందే ఆయన తన భటుల చేత 10,000 గోవులను ఆయన ప్రక్కన, ఆయన 10,000 గోవులను ఒక పక్కన నిలబడేలా చేశాడు. వాటి యొక్క కొమ్ములకు, గిట్టలకు బంగారు రేకులు తాపి ఉన్నాయి. గొప్ప విషయం అన్నమాట. అయితే ఆయన ఏం చేశాడు అంటే, ఆ పండిత సభను ఉద్దేశించి, ఆ పండితులనందరినీ ఉద్దేశించి, మీలో ఎవరు బ్రహ్మవేత్తలో అతనికి నేను ఇగో ఈ 10,000 గోవులను కానుకగా పారితోషికంగా ఇస్తానని ప్రకటించాడు. అప్పుడు అందరూ మౌనంగా ఉండిపోయారు. ఆ సమయంలో యాజ్ఞవల్కుడు లేచి తన శిష్యుణ్ణి పిలిచి, ఇగో ఈ 10,000 గోవులను మన ఆశ్రమానికి తీసుకెళ్ళు అని చెప్పినాడు. అంటే ఏమిటి? పరోక్షంగా యాజ్ఞవల్కుడు నేను బ్రహ్మవేత్తను అని ప్రకటించిన వాడయ్యాడు. ఎప్పుడైతే యాజ్ఞవల్కుడు నేను బ్రహ్మవేత్తనని చెప్పినాడో అందులో ఉన్నటువంటి పండితులందరూ కూడా, ఓ నువ్వు పండితుడు, నువ్వు బ్రహ్మవేత్తవా, నువ్వు బ్రహ్మవేత్తవా, మేం గామా అని ఏం చేశారు? మేము అడిగే ప్రశ్నలకు సమాధానాలు చెప్పినట్టయితే నువ్వు బ్రహ్మవేత్తవు, లేకపోతే బ్రహ్మవేత్తవు కావు, ఈ గోవులను తీసుకొని పోవడానికి అనర్హుడవు అని వాళ్ళు తెలియజేశారు. అప్పుడు జనకుడు ఏం చేశాడంటే, మీరు ప్రశ్నలు వేయండి, అప్పుడు యాజ్ఞవల్కుడు సమాధానం చెప్తాడు అని చెప్పిన సందర్భంలో ఒక 10 మంది పండితులు యాజ్ఞవల్కుడిని ప్రశ్నించారు. అయితే 10 మంది పండితులకు సమాధానాలు చెప్పినప్పటికీ కూడా ఆ పండితులు సంతృప్తి పడలేదు. అప్పుడు జనకుడు ఆ సభలో ఉన్నటువంటి విద్వన్మణి గార్గిని ఉద్దేశించి, ఆమెను గార్గి, ఆమె గర్గుని యొక్క కుమార్తె అన్నమాట, చవని గర్గుని యొక్క కుమార్తె ఆమె, ఆమెను ఉద్దేశించి ఓ మాట అన్నాడు. అమ్మా, నువ్వు విద్వన్మణివి, వీళ్ళందరూ అడిగి అలిసిపోయారు, నువ్వు ఇప్పుడు అడిగి ఆయన బ్రహ్మవేత్తనా కాదా నీవు నిరూపించు అని ఒక్కసారి జనకుడు ఛాలెంజ్ చేశాడు. చాలా గొప్ప విషయం ఇది. అంటే అంతమంది పండితులు ఉండగా పండిత సభలో, జనకుని యొక్క సభలో ఒక స్త్రీకి ప్రశ్నించే ఒక గొప్ప గౌరవం అన్నమాట. ఈ రోజుల్లో ఏమంటారు, ఆడవాళ్లకు ప్రశ్నించే హక్కు లేకుండా చేశారు మగవాళ్ళు అని మగవాళ్ళను తిడుతూ ఉంటారు. కానీ లేదు లేదు, ఉపనిషత్తులను ఒకసారి గమనించినట్టయితే అందులో ఎన్నో చోట్ల స్త్రీలు ప్రశ్నించినట్టుగా కనిపిస్తుంది మనకు. కాబట్టి అక్కడ అప్పుడు ఎమ్మటనే గార్గి యాజ్ఞవల్కుణ్ణి ప్రశ్నించింది, ఈ భూమి కంటే క్రింద ఎవరున్నారు, అంతరిక్షంలో ఎవరున్నారు, ఆకాశం కంటే మీద ఎవరున్నారు? అది ఒక ప్రశ్న వేసింది ఆమె. చాలా చక్కని ప్రశ్న. ఆయన అన్నాడు, భూమికి కింద భగవంతుడే ఉన్నాడు, భూమి మీద భగవంతుడే ఉన్నాడు. అంటే భూమి మీద అంతరిక్షం, ఆ తర్వాత దివి ఆకాశం అన్నమాట. ఆకాశానికి భూమికి మధ్యన అంతరిక్షం అంటారు. కాబట్టి ఈ మూడు లోకముల యందు ఎవరు ఓతప్రోతమై ఉన్నారు. ఓతప్రోతం అనే శబ్దం అన్నమాట అక్కడ. కాబట్టి భూమి యందు ఎవడు వ్యాపించి ఉన్నాడు, అంతరిక్షమునందు ఎవడు వ్యాపించి ఉన్నాడు, ఆకాశమునందు ఎవడు వ్యాపించి ఉన్నాడో చెప్పండి అని అంటే, అప్పుడు యాజ్ఞవల్క్యుడు ఏమన్నాడంటే, ఆయన మణిగణ ఇవ సూత్ర అన్నమాట. దారంలో మణులలాగా ఈ మూడు లోకాలు కూడా గుచ్చబడి ఉన్నవి. ఒకడే భగవంతుని యందే భగవంతుడే ఓతప్రోతమై ఉన్నాడు. జ్యాయాన్ పృథివ్యా జ్యాయాన్ అంతరిక్షాత్ జ్యాయాన్ దివో జ్యాయాన్ ఏతేభ్యో లోకేభ్యః. ఇది యాజ్ఞవల్క్యుడు సమాధానమిచ్చాడు గార్గి యొక్క ప్రశ్నకు. అంతటా సర్వవ్యాపకుడై భగవంతుడు ఉన్నాడనే సమాధానం యాజ్ఞవల్క్యుని నుంచి ఎప్పుడైతే గార్గి తెప్పించిందో ఆ సమాధానాన్ని విని అందరూ సైలెంట్ అయిపోయారు, అందరూ శాంతించారు. అప్పుడు జనకుడు న్యాయ నిర్ణేత కాబట్టి, మహారాజు చక్రవర్తి కాబట్టి, గార్గికి లభించినటువంటి సమాధానంతో మీరందరూ సంతృప్తి చెందారా అని ప్రశ్నిస్తే వాళ్ళందరూ కూడా చప్పట్లు కొట్టారు. చప్పట్లతో గార్గిని అభినందించారు. జనకుడు కూడా అభినందించాడు. అంటే ఒక భారతీయ మహిళ పూర్వకాలంలో, ప్రాచీన కాలంలో సనాతన ధర్మానికి బద్ధురాలై ఉండడం వల్ల ఒక యాజ్ఞవల్క్యుడు అనే ఒక ఋషిని ఒక బ్రహ్మవేత్తగా నిర్ణయించే అధికారాన్ని సంపాదించింది అనే విషయం మనకు ఈ బృహదారణ్యకోపనిషత్తు ద్వారా తెలుస్తూ ఉంది. కాబట్టి సనాతన ధర్మానికి అంకితమై సనాతన ధర్మాన్ని అవలంబించినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. సీతమ్మ లేదా సీత సీత, దమయంతి వీళ్ళందరూ కూడా గొప్ప విద్వన్మణులు, సహధర్మ పతివ్రత శిరోమణులుగా మనం తెలుసుకుంటాం మనం. కాబట్టి ఎంతోమంది మనకు కావ్యాల్లో కనిపించేవాళ్ళు, పురాణాల్లో కనిపించేవాళ్ళు, అనర్ఘ మణి సదృశులైనటువంటి స్త్రీలు ఎంతోమంది సనాతన ధర్మానికి వారు పేరు తెచ్చిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరినీ స్మరిస్తే మనకెంతో పుణ్యం కలుగుతుంది. మీ అందరికీ నమస్కారం.